హాయ్ అండి, ఇవాళ అయితే నేనైతే ఎచ్చేలోకి అయితే వచ్చాను. అలాగే వాన అయితే బాగా పడిందండి, మామూలుగా పడలేదు వాన అయితే మటుకి. అలాగే ఎలికల బుట్టలు అయితే నిన్న అయితే పెట్టించాను. అంతకుముందు ఒకసారి అయితే పెట్టించాను. 50 ఎలికలు పడినాయి, 1000 రూపాయలు కడతాం అయితే జరిగింది. అలాగే మళ్ళీ నిన్నైతే పెట్టించాను ఎలికల బుట్టలు. దగ్గర దగ్గర బుట్టలు వచ్చేసి ఒక 200 బుట్టలు అయితే పెడతాం జరిగింది. అలాగే ఇప్పుడు పొద్దున్నే వచ్చేసాం. బుట్టలు అతను అయితే పొద్దున్నే వచ్చాడు, నేను కూడా వచ్చేసాను. అలాగే వాన అయితే మట్టుకు ఆగట్లేదు, పడతానే ఉంటుంది. రాత్రి 12 కాడ నుంచి వాన అయితే పడతానే ఉందండి, మామూలుగా లేదు. అలాగే మనం అయితే ఆ ఎలుకల బుట్టల దగ్గరికి అయితే వెళ్దాము. చూడండి ఏ విధంగా పడుతుందో వాన అయితే మటుకి, మామూలుగా పడతలేదు. చేను నిండా నీళ్ళు అయితే పడిపోయినాయి. నిన్నైతే వాన లేదు, చేను అయితే ఎండిపోయింది బాగా అనుకున్నాను. కానీ ఆ రేత్రి పూట అయితే వాన అయితే బాగా పడింది. 12 కాడి నుంచి అయితే మామూలుగా పడలేదండి వాన అయితే మటుకు బీభత్సంగా పడింది. అలాగే బుట్టల అతని దగ్గరికి అయితే వెళ్దామండి. చూడండి ఎన్ని ఎలుకలు పడినాయో, ఒక 85 ఎలుకలు అయితే పడినాయి అని చెబుతున్నాడు. ఎలుకొచ్చేసి ఎంత అని అడిగాను, ఎలుకొచ్చేసి 20 రూపాయలు అయితే చెప్పాడండి. అంతకుముందు 20 రూపాయలకి అడిగే తీసుకున్నాడు, మళ్ళీ 20 రూపాయలు అన్నాడు. 85 ఎలుకలు అంటే దగ్గర దగ్గర 1700 రూపాయల దాకా ఇవ్వాలండి. నేనైతే 10ంటికి ఇస్తానని చెప్పాను, సరే అన్నాడు. ఎలుకలు అయితే చూడండి ఏ విధంగా పడినాయో, ఒక మంద ఎలుకలు అయితే పడినాయి. చూడండి ఏ విధంగా మొక్కల్ని అయితే కుతుకుల్లో కల్లా పీకేసేస్తున్నాయి ఈ ఎలుకలు, మామూలుగా లేదు. అందుకనే పెట్టించాను బుట్టలు అనేవి. అలాగే ఈ వాన అయితే ఆగిద్దామని చూస్తున్నాను, ఈ వాన అయితే ఆగేటట్లేదండి. గొడుగు మటుకు ఈ గొడుగు మట్టుకు వేసుకొచ్చాను, ఎందుకంటే వానకి తడిసిపోతున్నాను. బాగా వాన పడుతుంది. తెల్లారిగట్ట 7 అవుతుందండి, 6:30 7 అవుతుంది. కానీ వాన అయితే మటుకు తగ్గేటట్టు ఏం కనపడట్లేదు. చేలన్నీ ఎద చేలన్నీ మునిగిపోయేటట్టు ఉన్నాయి, ఇప్పటికే మునిగిపోతున్నాయి.
ఇంకా 2-3 గంటలైతే ఇంకా మునిగిపోయేటట్టే ఉన్నాయి ఇవి. ఏదైతే పనికిరాదేమో అనిపిస్తుంది నాకైతే మటుకి. అలాగే రైతులైతే మటుకి ఈ వాన కోసం అనేది మటుకి చూస్తున్నారండి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్లు లేక మటుకి. బోర్లో నీళ్ళన్నీ అయిపోతున్నాయి. తోడి తోడి నీళ్ళన్నీ అయిపోతున్నాయండి. బోర్లలో నీళ్లు కాడ బోర్లు అయితే కానీ దార్లు కాడ తగ్గిపోవచ్చినాయి. చాలా బోర్లు అయితే మటుకి బాగా పోసే మటుకి దారులు అయితే తగ్గిపోతాం అయితే జరిగింది. ఈ వాన పడటం అనేది రైతులకి చాలా బాగా ఉపయోగపడింది. అదీకాక భూమిలో కూడా ఊటా బోటా వెళ్ళి నీళ్లు నిలవ ఉండటం అయితే జరుగుతుంది. మంచినీళ్ళకి కానీ చేలకు కానీ అన్ని విధాలుగా అయితే మనకైతే బాగుంటుంది ఈ వాన పడటం అయితే. కానీ ఈ ఎద అనేది మటుకి మునిగిపోద్దేమో తెలీదు. ఎందుకంటే ఈ చేలు వచ్చేసి పల్లపు చేలండి, మెరక చేలు కాడ కాదు, పల్లాలో బాగా పల్లాలో దగ్గర దగ్గర ఇటువైపు వచ్చేసి మా వైపు 20 ఎకరాల దాకా ఎదైతే పెడతాం జరిగింది. కానీ ఇవి పల్లపు చేలు, ఇంకా వాన పడితే కానీ మునిగిపోద్దండి. అలాగే ఈ వాన అయితే తగ్గేటట్టు ఏం కనపడట్లేదు. మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.